అందరికీ ఆత్మ నమస్కారాలు. పిఎంసి ఛానల్ వారికి అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అంతకంటే ముందు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మనకు ఈ ఛానల్ను అలాగే ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఇంత చక్కగా మనకు నిర్వహిస్తున్నటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే మహావతార్ బాబా గారికి, సమస్త గురుమండలానికి, ఈ భూమాతకు, ఈ ప్రకృతి మాతకు, ఈ విశ్వానికి అందరికీ కూడా ఆత్మ నమస్కారాలు. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అసలు శివరాత్రి అంటే ఏంటి, ఎలా ఆ శివరాత్రి వచ్చింది, దాని యొక్క మహత్యం ఏంటి, అలాగే శివతత్వం అంటే ఏంటి, ఇలాంటి అద్భుతమైన విషయాలను మనము ఈరోజు తెలుసుకోబోతున్నాము. అసలు శివరాత్రి అంటే ఎలా వచ్చింది మనము పురాణాల ప్రకారం తెలుసుకుంటే, పురాణాలలో మనకు బ్రహ్మదేవుడు, విష్ణువు, అలాగే శివుడు, ఈ ముగ్గురు కూడా సృష్టి స్థితి లయకారకులు అన్నమాట. మనకు బ్రహ్మదేవుడు ఒకసారి బ్రహ్మదేవునికి శ్రీ మహావిష్ణువుకు చర్చ వచ్చిందనమాట. ఏ రకమైన చర్చ వచ్చింది అంటే, నేను గొప్ప అంటే నేను గొప్ప అనే చర్చ వచ్చిందనమాట. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరుగుతున్న క్రమంలో ఒక అద్భుతమైన జ్యోతి వాళ్ళ కళ్ళ ముందుకు వచ్చింది. అలా వచ్చినప్పుడు ఆ జ్యోతి ఒక అద్భుతంగా లింగ రూపంలో చాలా పెద్దగా పెరుగుతోంది. అలా కింది వైపుకు వెళ్తోంది, పై వైపుకు వెళ్తోంది. వీళ్ళు వాళ్ళ చర్చ మానేసి ఇదేంటి ఇలా వచ్చింది అని దాని యొక్క ఆది అంతాలు అనేది ఎక్కడున్నాయి అని తెలుసుకోవాలని చూశారు. అలా తెలుసుకునే క్రమంలో శ్రీ మహావిష్ణువు వరాహ రూపం దాల్చి భూమి కింది భాగంలో తవ్వుకుంటూ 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 వెళ్తున్నారు. కానీ ఎంత దూరం ప్రయాణం చేసినా కూడా, ఎంత లోపలికి వెళ్ళినా ఇంకా ఆ లింగము లోపలికి వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. కానీ అలాగే హంసవాహనాన్ని ఎక్కేసి బ్రహ్మదేవుడు పైకి వెళ్తున్నాడు. ఎంత పైకి వెళ్ళినా కూడా అక్కడ కూడా అది అలాగే ప్రయాణం చేస్తూ ఉన్నందు కొద్దీ పైకి వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. అలా వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా ఆది అంత్యాలు అనేది కనపడలేదు. శ్రీ మహావిష్ణువు ఇంకా నేను దీని యొక్క ఆది ఎక్కడుందో నాకు తెలియదు, మూలం ఎక్కడుందో తెలియదు అని వచ్చేశారు. కానీ బ్రహ్మదేవుడు ఇంత పైకి వచ్చాను కదా, ఇక్కడ నేను చూశాను, దీని యొక్క మొదలు చూశాను అని తెలుసుకొని చెప్పబోదాం, ఏమైతుంది చెప్తే ఏమైతుంది, ఎవరు నన్ను ఏమో అనుకోరు కదా అని అనుకుంటారు. కానీ అక్కడ ఆ ప్రయాణంలో తనకు కామధేను కనిపిస్తుంది, ఆవు.
ఆవుకు చెప్తారనమాట, నేను చూశాను నువ్వు చెప్పు ఒకసారి, లేకపోతే ఉంటుంది నీకు అన్నట్టు చెప్పడం జరుగుతుంది. సరే అని మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు వచ్చి చూస్తే అక్కడ మొగలి పువ్వు కనిపిస్తుంది. అది కూడా చెప్తుంది, నువ్వు చూడలేదు కదా అనేసి. కానీ కిందికి వచ్చేసి ఏం చెప్తారంటే నేను చూశాను అంటారు శ్రీ మహావిష్ణువు. సరే, ఎక్కడ మొదలు నేను చూశాను అంటే నీకు సాక్ష్యం ఏంటి అంటే ఆవును పిలుచుకొని వస్తారు. నువ్వు చెప్పు అంటే ఆవు ఏం చేస్తుంది, తలతో ఏమో చూశారు అని చెప్తుంది, కానీ తోకతో ఏమో చూడలేదు అని చెప్తుంది. మొగలి పువ్వు కూడా ఆయన చూశారు అని చెప్తుంది అన్నమాట. ఇందువల్ల ఆవుకు ముఖము అనే భాగాన్ని పూజకు అర్హత లేదు అని వెనకలి భాగాన్ని పూజించడం జరుగుతుంది. అందుకే ఆవు యొక్క వెనకలి భాగం ఏదైతే ఉందో గోపాలు, గోవు యొక్క మలమూత్రాలు అవి కూడా మనకు పంచకవ్యాలుగా ఉపయోగిస్తారు. ఇక్కడ గోవును పూజించడము అనేది ఉంది, కానీ అక్కడ మూలం ఏంటి అని తెలుసుకోరనమాట. అక్కడ అబద్ధం చెప్పడము అనేది తప్పు అనేది మూలం, అది గ్రహించాలి. ఇలా లింగము అనేది ఉద్భవించినందువల్ల శివుడు మహాశివుడిగా ఉద్భవించి, అంటే ఆ లింగ రూపంలో ఉద్భవించిన కాలాన్ని లింగోద్భవ కాలం అని, ఆ రోజును శివరాత్రి అని అందరూ కూడా ప్రాచుర్యంలోకి తీసుకొని వచ్చారు. ఇలా శివరాత్రి ఏర్పడిన క్రమంలో ఈ శివరాత్రి యొక్క మహిమను అందరికీ కూడా ఋషుల ద్వారా జనాలకు తెలుస్తూ వచ్చింది. అప్పుడు ఈ క్రమంలో శివరాత్రి రోజు ఒకరోజు ఒక బోయవాడు వేటకు అనేసి అడవికి వస్తాడు. అతని యొక్క దినచర్య ఏంటి, ప్రతిరోజు కూడా ఉదయం రావడము, వేటాడుకొని ఒక జంతువుని ఏదైనా తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా తను పొట్ట పోసుకుంటుంటాడు. అయితే ఆ రోజు శివరాత్రి, ఆ రోజు ఆ వేటగాడికి ఎక్కడా కూడా ఒక్క జంతువు కూడా పడలేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అంతా గాలించాడు, కానీ కూడా ఎక్కడా దొరకలేదు. అలాంటి క్రమంలో అతను ఒక కొలను ఉంటుంది, ఆ కొలను దగ్గర ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు పైన ఎక్కి కూర్చొని అక్కడ ఆకులన్నీ ఉంటాయి. ఆ ఆకులను తుంచుకుంటూ అలా కిందికి వేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆకులు అడ్డం వస్తాయి కదా, ఏదైనా జంతువు వస్తుందేమో చూద్దాము అనేసి. అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఆ జంతువులు ఏమన్నా వస్తే నీళ్లు తాగడానికి వస్తే చూస్తూ ఉంటాడు. కానీ చీకటి పడిపోతుంది, మొదటి జాము అవుతుంది. అప్పుడు అక్కడికి ఒక గర్భంతో ఉన్న జింక వస్తుంది. ఆ జింక వస్తే దాన్ని వేటాడుదాము అని చూస్తాడు. అలా వేటాడే క్రమంలో ఆ జింక మాట్లాడుతుంది, మనుషులలాగే మాట్లాడుతుంది. ఓ వేటగాడా, నన్ను నువ్వు చంపవద్దు, నన్ను వేటాడవద్దు, నేను గర్భంతో ఉన్నాను, ఇప్పుడు నువ్వు వేటాడితే నాకు నా బిడ్డకు ప్రాణహాని అవుతుంది, దయచేసి నన్ను వదిలిపెట్టు, నీకు ఏ జంతువు రాలేదనుకో నేనే నీకు ఆహారంగా వస్తాను అని చెప్తాడు. ఆ బోయవాడు ఓకే అని కనికరించి వదిలిపెడతాడు. ఇంకొక జాము అవుతుంది. ఆ జాములో కూడా ఆ వేటగాడు ఇంకొక జింక తల్లి బిడ్డ వస్తారు. అప్పుడు దాన్ని కూడా వేటాడాలని చూస్తే అది కూడా చెప్తుంది, నన్ను వేటాడవద్దు, నాకు బిడ్డ ఉంది, నా బిడ్డని ఇంట్లో వదిలిపెట్టి వస్తాను, అప్పుడు నేను నీకు ఆహారం అవుతాను అని చెప్తాను. సరే అని దాన్ని కూడా వదిలిపెడతాను. మళ్ళీ ఇంకొక జాము అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఒక జింక వస్తుంది, మగ జింక. ఆ జింకను వేటాడుతుంటే ఆ జింక కూడా చెప్తుంది, ఆగాగు, నువ్వు ఇక్కడ ఇంకొక జింకలను చూసావా, ఆడ జింకలు, నేను వాటితో కలుసుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి అని వచ్చాను, దయచేసి నన్ను వదిలిపెట్టు, నీకు ఏ ఆహారము లభించకపోతే నేనే ఆహారం అయి వస్తా. ఇంకా నాలుగవ జాము దగ్గరకు వస్తుంది. అప్పుడు ఒక బక్క చిక్కిన జింక వస్తుంది. దాన్ని వేటాడాలా అని చూస్తాడు. అది కూడా చెప్తుంది, నేను ఏ మూలకు సరిపోను, బాగా బక్క చిక్కిపోయాను, అయితే నీకు ఏ ఆహారము దొరక్కపోతే నేను వస్తాను అని చెప్తుంది. సరే, ఇలా దాదాపు తెల్లవారుజాము అవుతుంది. అలా పోయేవాడు ఏంటి, శివభక్తుడు అనమాట. శివైన అనుకుంటూ అనుకుంటూ ఒక్కొక్క ఆకు అలా కిందికి వేస్తూ ఉన్నాడు. తెల్లవారుజాము అయిపోయింది. అప్పుడు ఇంకేవి ఆహారం దొరక్కపోయేసరికి ఆ జింకలన్నీ కూడా అక్కడికి వస్తాయి. అక్కడికి వచ్చి ఇప్పుడు మిమ్మల్ని మమ్మల్ని కావాలంటే నువ్వు ఆహారంగా స్వీకరించవచ్చు అని చెప్తాయి. అప్పుడు అతనికి ఎంత అద్భుతం అనిపిస్తుందంటే, మనుషుల రూపంలో ఉన్న మేమే జంతువులుగా ఉండే మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి, మాకు మీరు ప్రాణాలు ఇస్తున్నారు, ఆహారం అవుతాము అంటున్నారు, మాకు ఆ కనికరం లేకపోతే ఎలాగా అని చెప్తాడు. అప్పుడు ఆ లింగం కింద వచ్చేసి అడవిలో ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు ప్రతిష్ఠ అయి ఉంటాయి, ఋషులు తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా. అతను ఎక్కిన చెట్టు ఏమో బిల్వ వృక్షము, అతను వేసిన ఆకులు బిల్వ పత్రాలు. ఎక్కడ వేశాడు అంటే ఆ కింద ఉండే శివలింగం మీద వేశారు. అందువల్ల అతను ఉదయం నుంచి ఏ ఆహారము తీసుకోకపోవడము, అలాగే శివనామస్మరణ చేస్తూ రాత్రంతా గడపడము, ఇంకొకటి ఏంటి అంటే హింసను వదిలిపెట్టి అహింసను పట్టుకోవడము. అంత అద్భుతమైన విషయాన్ని చేయడం వల్ల ఈ జంతువులు కూడా తృణప్రాయంగా ప్రాణాలను ఇవ్వడానికి రావడంతో జింకనే మృగశిర నక్షత్రంగా వర్ధిల్లింది. మనకు తెలిసిన మృగశిర నక్షత్రము ఈ జింకలి. అలాగే ఆ బోయవానికి కూడా ఒక అద్భుతమైన దికా నక్షత్రంగా ఉండిపోయారనమాట అక్కడే. ఇది శివరాత్రి మహత్యం. ఆ రోజు మనం శివరాత్రి ఏర్పడింది, శివరాత్రి మహత్యం వచ్చింది. మనము సాధారణంగా పండుగలు అంటే ఎలా చేస్తామండి? మంచిగా స్నానాలు చేసుకోవడం, మంచి బట్టలు వేసుకోవడం, పంచభక్ష పరమాన్నాలతో, మంచిగా పూజలతో పునస్కారాలతో ఇలా అన్ని పండుగలు చేస్తూ ఉంటాం, హాయిగా పడుకుంటాం. కానీ శివరాత్రి అనే దగ్గరికి వచ్చేసరికి మనకు రెండు విషయాలు చక్కగా చేస్తుంటాం. ఏంటి అది అంటే ఉపవాసము, జాగరణ. ఉపవాసము అనేసరికి ఉదయమే లేవడము, చక్కగా స్నానాలు చేయడము, పూజలు చేయడము, అభిషేకాలు చేయడము, ఆ శివుణ్ణి స్తుతించడం. ఎలా?
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అంటూ ఎంతో రుద్రాభిషేకాలు చేస్తారు, పూజలు చేస్తారు. ఇవన్నీ చేస్తూ ఉపవాసము ఉంటారు, రాత్రికి జాగరణ చేస్తారు. ఇలా ఉపవాసము జాగరణ అనేది ఇక్కడ మనం సర్వసాధారణంగా ప్రతి ఒక్కరు చేసుకుంటున్న విషయమే. అయితే మనకు మన ధ్యానంలోకి వచ్చినాక మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ద్వారా ఉపవాసం, అసలైన ఉపవాసం అంటే ఏంటి, అసలైన జాగరణ అంటే ఏంటి మనం తెలుసుకుంటామన్నమాట. ఏం చెప్పారు పత్రిజీ గారు ఆయన మాటల్లో అంటే, ఉపవాసము జాగరణ అనేదానికి మూడు సూత్రాలు చెప్పాడు. ఉపవాసాన్ని ఎలా చేయాలి, అలాగే జాగరణ ఎలా చేయాలి. ఏంటది అంటే మనస వాచ కర్మణ. అంటే వాచకము అంటే మౌనము, వాచకము అంటే మౌనము. అలాగే ధ్యానము, మనస వాచ కర్మణ. మనసుకు ఏమిస్తున్నాము అంటే ధ్యానాన్ని ఇస్తున్నాము. కర్మణ అంటే ఈ శరీరము, శరీరంతో చేసేది ఉపవాసము, ఆహారము ఇవ్వకపోవడము. మనసుతో మనం ఏం చేస్తున్నాము, ధ్యానం చేస్తున్నాము. వాచకము అంటే మౌనము. ఏ అంటే ఏం మౌనం చేయాలి అంటే మనము ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమి ఉపవాసించాలి, ఏం ఉపవాసం చేయాలి అంటే మౌనంగా ఉండడము, మనసును శూన్యం చేయడము. మనసు శూన్యం ఎలా చేస్తాము అంటే ధ్యానాన్ని పట్టుకోవడము. మౌనంగా ఉండడము అన్నప్పుడు మాటను మాట్లాడకపోవడం కాదండి, మనసు. ఎందుకంటే మనం ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ప్రతిరోజు అరవై వేల నుంచి డెబ్బై వేల ఆలోచనలు వస్తుంటాయి మనసులో. అలా ఆలోచనలన్నింటినీ శూన్యం చేయాలి, అది ఉపవాసము. ఎలాంటి ఉపవాసం చేయాలి? అక్కడ ఏది ఉండకూడదు, ఏ ఆలోచన ఉండకూడదు, అలాగే ఏ పనులు కూడా, పుస్తకం చదవడము, భజనలు ఏది ఉండకూడదు, పూర్తి మౌనం. అది ఎలా వస్తుంది అంటే ధ్యానం ద్వారా వస్తుంది. మనసు శూన్యం చేసుకోవడము ధ్యానంలో, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు లంఘనం, ఆ రకమైనటువంటి ఉపవాసం చేస్తూ రాత్రి జాగరణ అంటే అందరం ఏం చేస్తుంటాము? జాగరణ అంటే ఏదన్నా భజనలు కానీ, పాటలు కానీ, పద్యాలు కానీ చెప్పుకుంటూ, లేదా పురాణాల కాలక్షేపం చేస్తూ, లేదన్నా ఏదన్నా సినిమాలు అలా చూస్తూ జాగరణ చేస్తూ ఉంటారు. దానివల్ల మనం ఏం పొందలేమన్నమాట. కానీ అసలైన జాగరణ అంటే మనము రాత్రిపూట కూర్చొని మూడవ కన్ను జాగరణ, అది అద్భుతంగా మనము సాధన చేయడం ద్వారా మన యొక్క దివ్య చక్షువు జాగరణ అవుతుంది, దివ్యశక్తి ఉత్తేజితమవుతుంది.
అద్భుతంగా మూడవ కన్ను తెరవబడుతుంది. ఇలా చేయడమే అసలైన జాగరణ. ఉపవాసము అంటే ఉదయం నుంచి మౌనంగా ఉండడము, ధ్యానం చేయడము, రాత్రి కూర్చొని సాధన ద్వారా ఆ దివ్యచక్షు ఉత్తేజితం అవ్వడము అసలైన జాగరణ. పత్రిజీ గారు మనకు ఈ రకమైన ఉపవాసము, ఈ రకమైన జాగరణ చెప్పారండి. ఇంకా ఇలా జాగరణ చేయడం అనేది మొదలు పెడితే మనకు ఆజ్ఞాచక్రము ఉత్తేజితమవుతుంది. ఎప్పుడైతే ఆజ్ఞాచక్రం ఉత్తేజితం మొదలవుతుందో అలా ఒకరోజు మనం ఉదయం నుంచి రాత్రి సాయంకాలం వరకు చేసే ఉపవాసము, అలాగే రాత్రి చేసే జాగరణనే అసలైన శివరాత్రి. ఆ శివరాత్రి మనం చేయాలి. ఇలా ఒక్కరోజు జాగరణ, ఒక్కరోజు ఉపవాసము చేయడమే అసలైన శివరాత్రిగా చెప్పబడుతుంది. పత్రిజీ గారు ఎంత అద్భుతంగా వివరించారో చూడండి. అక్కడ ఆజ్ఞాచక్రం అనేది పనిచేయడం మొదలవుతుంది. అలా ఎప్పుడైతే మొదలవుతుందో మనము ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అని విచక్షణ అనేది మనకు వస్తుందన్నమాట. ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనేది తెలుసుకుంటాము. ఆజ్ఞాచక్రము తెరవబడుతుంది. అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా శివలో శివుడిగానే అయిపోతారు. శివుడు అంటే మూడవ కన్ను కలిగ అలా తెరవబడ్డం అనమాట. అంటే అలా తెరిచిన ప్రతి ఒక్కరూ కూడా ఆ మహాశివులుగా అవుతారు. అంటే పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ఆ శివులుగా అవుతారు. ఇంకా ఏం చెప్తున్నారు అంటే మనకు సంగీతము, నృత్యము, ధ్యానము కూడా ఇక్కడ విశేషంగా చెప్పబడుతోంది. సంగీతము అనేది ధ్యానము కోసమే. ధ్యానము చేయడానికి సంగీతానికి అంత అద్భుతమైన రిలేషన్ చెప్పారనమాట. ఎప్పుడైతే మనము మనసును శూన్యం చేసి ధ్యానం చేస్తామో ఆ సంగీత సాధనలో, అప్పుడు మన లోపల ఉండే ఆ సుషుమ్న నాడి అనేది అది నాట్యం అన్నమాట చేస్తుంది. మూడున్నర చుట్టలు చుట్టుకొని ఉన్న సుషుమ్న నాడి పైకి అలా వస్తుందన్నమాట. అప్పుడు మన బ్రహ్మరంధ్రము అనేది తెరవబడుతుంది. ఇది కూడా అద్భుతంగా చెప్తున్నారు ఇక్కడ. అంటే ధ్యానము, ధ్యానము అంటేనే శివుడు, శివుడికి మరొక్క పేరు ధ్యానము, ధ్యానమే శివుడు. అలా ప్రతి ఒక్కరూ కూడా ఆ శివుడిగా ఉండాలి, శివతత్వంతో ఉండాలి అని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొకటి చెప్తున్నారండి, సత్యం శివం సుందరం. ఇక్కడ సుందరము అంటే ఏంటి అంటే అందరము కూడా అద్భుతమైన ఆనందకరమైన ప్రపంచాన్ని చూడడము, అందరము అది అందరము కూడా ఆనందంగా ఉండడము. ఆ ఆనందం ఎలా వస్తుంది? సత్యాన్ని తెలుసుకోవడం వల్ల.
ఏమిటి ఆ సత్యము? ఏమిటి ఆ సత్యము అంటే ఉన్నది ఏటో అది తెలుసుకోవడమే. అహం బ్రహ్మస్మి తత్వమసి అంటే అంతా ఉండేది ఈ పరబ్రహ్మతత్వమే, అదే సత్యము, జీవుడే దేవుడు అని తెలుసుకోవడము. మనం భగవంతుణ్ణి ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాము, కానీ మనం లోపలే ఉన్నాడు భగవంతుడు. మనము చేసే ఈ పూజలు ఇలాంటి దానిలలో మనం భగవంతుని చూడాలనుకుంటాం. మనం చేస్తున్న ఉపవాసాల్లో కడుపును మనము ఏమీ ఆహారం ఇవ్వకుండా భగవంతుని చూడాలనుకుంటే మనసు చంచలంగా ఉంటుంది. అలా మనసు చంచలంగా ఉన్నప్పుడు మనము భగవంతుని చూడలేం. మన లోపలే మన ఆత్మరూపంలోనే భగవంతుడు ఉన్నాడు. ఎప్పుడైతే మనసును నువ్వు శూన్యం చేస్తావో, ధ్యానంలోకి తీసుకెళ్తావో, అప్పుడు మన ఆత్మే దేవుడు అని తెలుసుకుంటాం. ఇది సత్యము. ఎవరైతే ఈ సత్యాన్ని పట్టుకుంటారో అది వాళ్ళే శివుడు. శివు సత్యం శివం సుందరం అని ఈ విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇంకా సత్యము అంటే ఏంటి అంటే జీవుడే దేవుడు, దేహమే దేవాలయము, ఇది కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా మనకు చాలామంది వ్యక్తులు అంటే గొప్ప వాళ్ళు కూడా మనకు ఇది సత్యం గురించి తెలియజేశారనమాట. శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునుల వారితో చెప్తున్నారు, కృష్ణ నాకు సత్యాన్ని తెలియజేయి అంటే, నేను నువ్వు కూడా ఎన్నో జన్మల నుంచి ఇలా ప్రయాణం చేస్తూ ఉన్నాము, కానీ నేను అలా తెలుసుకున్న సత్యాన్ని నువ్వు తెలుసుకోలేదు. నువ్వు ధ్యానం చేస్తున్నావు, నువ్వు జ్ఞానాన్ని పొందినావు, కానీ ఇంకా కూడా సంపూర్ణమైన ఆత్మజ్ఞానము నువ్వు తెలుసుకోవట్లేదు. ఎప్పుడైతే ఈ జ్ఞానాన్ని పొందుతావో అంతవరకు నువ్వు మళ్ళీ జన్మలు తీసుకుంటూనే ఉంటావు. ఆ బ్రహ్మ భువనాలోక ఎన్ని లోకాలకు నువ్వు వెళ్ళినా తిరిగి ఇక్కడికే వస్తావు. ఎప్పుడైతే బ్రహ్మతత్వాన్ని తెలుసుకుంటావో, ఉన్నదంతా పరబ్రహ్మే అని తెలుసుకుంటావో, అప్పుడు నువ్వు ఆ బ్రహ్మలోకానికి వెళ్తావు, అప్పుడు మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అలాగే గౌతమ బుద్ధుల వారు కూడా ఎంతో తపస్సు చేసుకున్నారు, ఎంతో ఎంతో సాధన చేశారు, కానీ ఆయనకు ఆ సత్యాన్ని తెలుసుకోలేకపోయారు. కానీ ఎప్పుడైతే ఆనాపానసతి ధ్యానము అనేది తెలుసుకున్నారో అప్పుడు ఆయన అసలు ఎందుకు ఈ పుట్టుకలేంటి, ఈ చావు ఏంటి, ఈ ఇబ్బందులేంటి, ఇవన్నీ బాధలేంటి అనేదాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకొని ఆ సత్యాన్ని అందరికీ కూడా ఈ ఆనాపానసతి ధ్యానం ద్వారా అందరికీ కూడా తెలియజేశారు, జ్ఞానాన్ని పంచారు. ఎప్పుడైతే జ్ఞానాన్ని పంచుతామో అప్పుడు వాళ్ళు కూడా సత్యం అనేది తెలుసుకుంటారనమాట. ఆ తర్వాత యేసుక్రీస్తు కూడా నలభై రోజులు ధ్యానం చేశారట. అలా ధ్యానం చేసి తానే ఆ భగవంతుణ్ణి అని తెలుసుకున్నాడు. ఇంకా ఏం చెప్తున్నారంటే నేను నా తండ్రి ఒకటే అని చెప్తున్నారు. అంటే మనం ఏం చెప్తామంటే ఆత్మ పరమాత్మ ఈ రెండు ఒక్కటే. ఆత్మ అనేది సత్యమే, ఆ పరమాత్మ అనేది రెండు ఒకటే. మనం ఆ పరమాత్మ నుంచే వచ్చాము, ఆ మూల స్థానం నుంచే వచ్చాము అని తెలుసుకోవడమే ఇక్కడ సత్యము. ఇంకా వ్యక్తుల యొక్క జీవిత విశేషాలు తీసుకుంటే సత్యం గురించి మనము నచికేతుని గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. నచికేతుల వారు తను చిన్నతనంలో ఉండగానే వాళ్ళ నాన్న రాజు, ఆయన ఏం చేస్తాడంటే చక్కగా రాజ్యం పాలిస్తాడు. అయితే ఆయన పనికిరాని గోవులనన్నింటినీ కూడా దానం ఇస్తున్నాడు అందరికీ. తన తండ్రి దగ్గరికి పోయి, తండ్రి మీరు చేసేది ఉచితము కాదు, ఏం చేయాలి అంటే ఇలా పనికిరాని గోవులను దానం ఇవ్వడము తప్పు కదా అని చెప్తాడు. కానీ ఆయన తండ్రి కోపం చేసుకొని నిన్ను నేను యమధర్మరాజుకు ఇచ్చేస్తున్నాను అని చెప్తాడు. నా తండ్రి నువ్వు ఎప్పుడైతే ఆ మాట అన్నావో ఇప్పటి నుంచి నేను నీకు చెందను, ఆ యమధర్మరాజే నా గురువు అని ఆయన కోసం తపస్సు చేస్తూ ఆ యమలోకానికి వెళ్తాడు. అక్కడ యమధర్మరాజు ఎవరినైనా నువ్వు ఏమి ఎందుకు వచ్చావు అంటే, మా తండ్రి గారు మీకు ఇచ్చేశారండి, కాబట్టి మీరే ఇక నుంచి నాకు గురువు, నాకు సత్యాన్ని బోధించండి అని చెప్తారనమాట. అప్పుడు ఆయన లేదు నాన్న నువ్వు కిందికి వెళ్ళిపో, ఇలా కాదు, ఇది ఇప్పుడు కరెక్ట్ కాదు అని చెప్తారు. లేదు అనేసి ఆహారం తిండి ఏమీ లేకుండా ఆయన కోసమే ఉంటారు. ఆ యమధర్మరాజు ఆ చిన్న పిల్లవాడిని చూసి జాలి చెంది నీకేం కావాలి అని అడుగుతారు. వరాలు ఇస్తాను కోరుకో అంటారు. అప్పుడు ఆ నచికేతుడు, నా తండ్రి అజ్ఞానాన్ని మన్నించండి, ఆయనను క్షమించి ఆయనకు మంచి మార్గాన్ని ప్రసాదించండి అంట. సరే అంటాడు. ఇంకేంటి అంటే మా రాజ్యంలో ఉండే ప్రజలు అందరూ క్షేమంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, అందరూ బాగుండాలి అంట. సరే అక్కడ కూడా ఓకే అని చెప్తారు. తర్వాత ఇంకేదన్నా కోరుకో అంటే లేదు నాకు ఇంకా ఏం అవసరం లేదు సరే అనేసి ఈ యొక్క ఆ చిన్న పిల్లవాడి యొక్క అంత మంచి తత్వానికి ఆయన ముగ్ధులైపోయి నేనే నీకు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో చక్కగా వర్ధిల్లు అంటాడు. అప్పుడు స్వామి నాకు ఇంకొక వరం ఉంది కదా, అది ప్రసాదించండి అంటాడు. అప్పుడు సరే నాయన కోరుకో అంటే, అయితే ఇప్పుడు నాకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించండి, సత్యాన్ని తెలియజేయండి అంటాడు. ఇంకా తప్పలేదనేసి అంటే ఈ చావు అంటే ఏంటి, ఈ పుట్టుక అంటే ఏంటి, వీటి మధ్య ఏం జరుగుతుంది అనే సత్యాన్ని ఆయన తెలియజేస్తాడు. నచికేతుల వారికి ఆ అద్భుతమైన జ్ఞానాన్ని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది సత్యాన్ని తెలియజేయడం. ఈ సత్యాన్ని తెలుసుకొని ఏది ఆత్మే సత్యము, ఆత్మే భగవంతుడు, ఆ ఆత్మను పట్టుకుందాము, ఇది సత్యంని తెలుసుకోవడము. అంత అంత ఉన్నది కూడా పరబ్రహ్మతత్వమే.
అలా తెలుసుకోవడమే మనం ఆత్మజ్ఞానము, ఆ తర్వాత బ్రహ్మజ్ఞానము. ఇవి తెలుసుకోవడమే మన యొక్క సత్యాన్ని తెలుసుకోవడమే అసలైన శివరాత్రి. ఇంకా మనము ఇంకా శివుడి గురించి తెలుసుకుంటే శివుడు వచ్చేసి మనకు ఈ పాల కడలి అనేది ఎప్పుడైతే మధిస్తారో అప్పుడు అన్నీ వస్తాయండి. లక్ష్మీదేవి వస్తుంది, కామధేను వస్తుంది, కల్పవృక్షం వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ అవన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్వీకరిస్తారు. అయితే హాలాహలం వస్తుంది కదండి. హాలాహలం అనేది వస్తున్నప్పుడు ఎవరు అలా రాక్షసులు స్వీకరించరు, ఇలా దేవతలు స్వీకరించరు. ఆ హాలాహలాన్ని తృణప్రాయంగా ఎవరు స్వీకరిస్తారో ఆ శివుడు. ఆ శివుడు స్వీకరించి తన కంఠంలోనే దాచుకుంటాడనమాట. అలా ఏదైనా సరే అమృతము వచ్చేది తీసుకోవడం కాదండి, ఇలాంటి విషయాన్ని కూడా తృణప్రాయంగా తీసుకోవడమే ఆ శివతత్వము. అది శ్రీ అది ఎంతమంది ఉన్నా కూడా ఆ శివుడు గ్రహించాడు. అది అద్భుతమైనది. అలా మనము మన లోపల ఎంత మనము ఉన్నా కూడా మంచిని గ్రహించాలి. అయితే ఏది పెట్టుకోవాలని అదే పెట్టుకోవాలి, ఏది వదిలిపెట్టాలో అది వదిలిపెట్టాలి, అది గ్రహించాలండి. ఆ శ్రీ శివతత్వం గురించి తెలుసుకోవాలి. ఇంకా శివుడి గురించి ఏం చెప్తారు అంటే శివునికి ఇద్దరు భార్యలు, అలా గంగమ్మ, గౌరీదేవి ఇలా ఉంటారన్నమాట. ఈ గంగా గౌరీల రెండు తత్వాల గురించి ఏంటి అంటే మనము ప్రాపంచికము, ఆధ్యాత్మికము రెండూ కూడా ఒక బండికి రెండు చక్రాల లాగా ఉంటాయి. రెండూ సమంగా వెళ్తూ ఉంటేనే ఆ నడక అనేది అద్భుతంగా ఉంటుంది. ఏంటి అది అంటే గంగాదేవి తలపై ఉంటుంది, పార్వతీదేవి సగభాగంగా ఉంటుంది. అంటే మనం ప్రాపంచికంగా ఉన్నప్పుడు, ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, ఆత్మజ్ఞానం తెలుసుకుంటూ ఉన్నప్పుడు శక్తి, పార్వతీదేవి శక్తితో ఉంటాము. అలాగే గంగమ్మ, గంగమ్మ దేనికి అంటే తలపైన పెట్టుకున్నారు. ఏంటి అంటే ఆకాశగంగ. ఆకాశగంగ ఏం తెలియజేస్తుంది మనకు? ఆ విశ్వమయ ప్రాణశక్తి పైనే పెట్టుకున్నాడు శ్రీ శ్రీ ఈ శివుడు. ఏం తెలియజేస్తారు పైన పెట్టుకోవడం అంటే, ఎప్పుడైతే నువ్వు ఈ శక్తితో ధ్యానం చేస్తావో అప్పుడు ఆకాశగంగ ఆ విశ్వమయ ప్రాణశక్తి అనేది ఈ బ్రహ్మరంధ్రం ద్వారా మన లోపలికి ప్రవహిస్తుంది, మన లోపలికి వస్తుంది. అప్పుడు అద్భుతం. మనము ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, విశ్వమయ ప్రాణశక్తిని తీసుకుంటామో అప్పుడు మనమే ఆ భగవంతులము. మూడవ కన్ను తెరుచుకొని మనమే శివుడు అని తెలుసుకుంటాం. మనమే ఆ శివుడు. శివుడు అంటే మూడవ కన్ను తెరుచుకోవడమే. శివుడు అనేది ఒక పదవిలాగా అండి. ఇప్పుడు మనకు ప్రధానమంత్రి అలా ఎలా పదవులు ఉంటాయో అలాగే ఈ శివుడు అనేది ఒక పదవిలాగా మూడవ కన్ను తెరుచుకొని ఆ దివ్యశక్తి చక్షు ఉత్తేజితమైనప్పుడు వాళ్ళే శివుడిగా తెలుసుకుంటాము, వాళ్ళే శివుడైతాము. అలా శివతత్వం గురించి తెలియజేస్తున్నారు. అంటే గంగమ్మ, గౌరీదేవి రెండింటిని సమానంగా తీసుకెళ్లడమే శివతత్వము. ఎంత అద్భుతం చూడండి. ఒకరికొకరు ఎంత వ్యతిరేకంగా చెప్తూ ఉంటారు, కానీ ఆ వాటిని అనుసంధానం చేసి మనకు పత్రిజీ గారు ఎంత చక్కగా తెలియజేశారు. ఇది ఇలాంటి శివతత్వాలు ఎన్నో ఉన్నాయండి. అందరికీ కూడా మరొక్కసారి శివరాత్రి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా అనంత కోటి ఆత్మ నమస్కారాలు తెలియజేస్తున్నామండి. Thank you.